హాయ్ అండి అందరికీ, welcome back to V M Rayalaseema mother's food vlogs. ఈరోజు మా పిన్ని సమ్మర్ స్పెషల్ అంటూ పిల్లలకి వెరైటీగా ఫ్రూట్స్ సర్వ్ చేస్తున్నారు. సో సర్వింగ్ ప్రాసెస్ చూద్దాం. ఈ సర్వింగ్ ప్రాసెస్ని లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా బాగా పండిన మ్యాంగోని వాటర్తో శుభ్రం చేసుకొని పైన తోలు మొత్తం తీసేసి, సేమ్ ప్రాసెస్లో పపాయాని వాటర్తో శుభ్రం చేసి పైన తోలు మొత్తం తీసి ఈ విధంగా రౌండ్ షేప్స్లో మ్యాంగోని కట్ చేసి సర్వింగ్ ప్లేట్లో సర్వ్ చేసుకున్నారు. సేమ్ ప్రాసెస్లో పపాయాని సర్వింగ్ ప్లేట్లో సర్వ్ చేసుకున్నారు. ఇప్పుడు మిగిలిన పపాయ పల్పుతో టేస్ట్కి తగినంత షుగర్ యాడ్ చేసి మిక్సీలో గ్రైండ్ చేసుకొని కూల్ వాటర్ అలాగే two or three ice cubes add చేసి గ్లాస్లో సర్వ్ చేసుకున్నారు. తర్వాత మిగిలిన మ్యాంగో పల్పుతో టేస్ట్కి తగినంత షుగర్ యాడ్ చేసి మిక్సీలో గ్రైండ్ చేసుకొని కూల్ వాటర్ అలాగే ఐస్ క్యూబ్స్ యాడ్ చేసి గ్లాస్లో సర్వ్ చేసుకున్నారు. ఇప్పుడు హోమ్ మేడ్ నన్నారితో షరబత్ ఎలా చేసుకోవాలో మా పిన్ని చూపిస్తున్నారు. ఒక బౌల్లో కొద్దిగా నన్నారి యాడ్ చేసుకోవాలి. ఈ నన్నారి ప్రిపరేషన్ మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తాము. అందులోనే టూ టేబుల్ స్పూన్స్ సబ్జాలు, సరిపడా వాటర్ యాడ్ చేసుకున్నారు. మీరు వాటర్కి బదులుగా సోడాని యాడ్ చేసుకోవచ్చు. తర్వాత అందులోనే హాఫ్ దబ్బా lemon juice, two or three ice cubes వేసి గ్లాస్లో సర్వ్ చేసుకున్నారు. ఇప్పుడు last but not least juice, లేత కొబ్బరి బోండంలోని కొబ్బరి నీళ్ళు అలాగే కొబ్బరితో జ్యూస్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నారు. ఫస్ట్ మిక్సీ జార్లో కొబ్బరి ముక్కలు, టేస్ట్కి తగినంత షుగర్ యాడ్ చేసి గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత కొబ్బరి నీళ్ళని కొన్ని కొన్నిగా యాడ్ చేసుకుంటూ గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత ఒక స్ట్రైనర్లో ఈ పల్పు మొత్తాన్ని ఫిల్టర్ చేసి టూ టేబుల్ స్పూన్స్ సబ్జాలు, కూల్ వాటర్, ఐస్ క్యూబ్స్ వేసి గ్లాస్లో సర్వ్ చేశారు. చూడండి, ఎంతో tasty and yummy juices ready. ఈ నాలుగు కూడా వేటికవి టేస్టీగా ఉన్నాయి. సమ్మర్లో ఈ జ్యూసెస్ తీసుకోవడం వల్ల మైండ్కి ఎంతో రిఫ్రెష్మెంట్ ఉంటుంది. సమ్మర్లో పిల్లలు ఫ్రూట్స్ తినడం చాలా మంచిది. ఎండకి ఆడుకొని డీహైడ్రేట్ కాకుండా ఉంటారు. ఫ్రూట్స్ తినము అని మారం చేసే పిల్లలకి ఈ విధంగా చేస్తే ఇంట్రెస్టింగ్గా ఎంజాయ్ చేస్తారు. మా పిన్ని వాళ్ళ పిల్లలు కూడా ఎంతో ఇంట్రెస్టింగ్గా ఎంజాయ్ చేశారు. మీరు కూడా ఈ విధంగా ట్రై చేయాలని మా పిన్ని ఇలా చేశారు. మీరు ట్రై చేసిన తర్వాత మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మా వంటలు నచ్చిన వారందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ లైక్సే మా ఎంకరేజ్మెంట్. మీ ఎంకరేజ్మెంట్తో మేము కూడా కొత్త కొత్త రెసిపీస్తో మేము ముందుకు వస్తాము.